ఆహార రుచిని పెంచడానికి అనేక పదార్థాలను ఉపయోగిస్తారు. భారతీయ వంటగదిలో ఉపయోగించే సుగంధ ద్రవ్యాలు ఆహార రుచిని పెంచడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందిస్తాయి. సాధారణంగా దాదాపు అందరూ ఉపయోగించే పదార్థాలలో కరివేపాకు ఒకటి. ఇది ఆహార రుచిని పెంచడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుందని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కరివేపాకు తినడం వల్ల ఆరోగ్యం, అందానికి కలిగే ప్రయోజనాలు పుష్కలంగా ఉన్నాయి. కరివేపాకు తినడం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ పెరిగి ఐరన్ లోపం తగ్గుతుంది. ఇందులో ఎన్నో అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయి. దీనిని ఆహారంలో తీసుకుంటే చాలా లాభాలున్నాయి. పచ్చి కరివేపాకును నమిలితే ఏమవుతుందో తెలుసా? బరువు తగ్గడానికి జీర్ణక్రియ బాగా ఉండటం చాలా ముఖ్యం. అటువంటి పరిస్థితుల్లో కరివేపాకు మీ జీర్ణక్రియను మెరుగుపరచడం ద్వారా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును తగ్గించడంలో సహాయపడుతుంది. దీంతో గుండె సంబంధిత సమస్యలు తగ్గి హార్ట్ హెల్త్ బాగుంటుంది. కరివేపాకు నమలడం వల్ల అది ఆమ్లతను తగ్గించడం, జీర్ణ ఎంజైమ్లను పెంచడం ద్వారా జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఇది ఉబ్బరం, గ్యాస్, మలబద్ధకం చికిత్సను కూడా సహాయపడుతుంది. అంతేకాదు, కరివేపాకులో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది దంతాలు, ఎముకల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కరివేపాకు తినడం వల్ల కీళ్ళ నొప్పులు, షుగర్ ఉన్న వారిలో ఎముకలను నొప్పిని తగ్గించి ఎముకల్ని బలంగా మారుస్తుంది. కరివేపాకులో ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి దీనిని తీసుకోవడం వల్ల డీటాక్సిఫైర్లా పనిచేస్తుంది. కరివేపాకులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. దీంతో మలబద్ధకం సమస్య దూరం అవుతుంది. జుట్టు రాలడానికి కారణం కుదుళ్ళు ఆరోగ్యంగా లేకపోవడమే. ఇందుకు ప్రోటీన్ లోపం, ఐరన్ లోపం, ఈ రెండు లోపాల కారణంగా జుట్టు రాలుతుంది. అయితే కరివేపాకు తింటే ఈ సమస్యలు దూరం అవుతాయి. కరివేపాకులో విటమిన్ B12, vitamin E జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. కరివేపాకులో కెలరీలు తక్కువగా ఉంటాయి. కానీ విటమిన్లు A, B, C, E వంటి ముఖ్యమైన పోషకాలతో పాటు కాల్షియం, ఇనుము వంటి ఖనిజాలు కూడా పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు, కరివేపాకులోని సువాసన ప్రశాంతవంతమైన సమ్మేళనాల కారణంగా ఒత్తిడిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది.